రాత్రి కీర్తనలు. ఆగస్టు పద్నాలుగు. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. మత్తయి నాలుగు పదకొండు. మన ప్రభువు తన పరిచర్య చేయుటకు తండ్రి సూచించిన ఇరుకు మార్గమైన స్వీయ త్యాగమను మార్గమును తప్ప ఇతరమైన ప్రతి మార్గమును పూర్తిగా తిరస్కరించడమే నిజముగా ఒక గొప్ప విజయము. ఆయన యెహోవా యొక్క ఆత్మకు మరియు ప్రతి మాటకు పూర్తిగా విధేయుడైయున్నాడు గనుక సాతాను తాను పట్టుకొనుటకు లేదా తన కార్యము నెరవేర్చుకొనుటకు ఆయనలో ఎటువంటి పొరపాటును లేకుండుటను కనుగొని ఆయనను విడిచిపోయెను. అప్పుడు ఆ శోధన ముగిసిన వెంటనే పరిశుద్ధ దేవదూతలు వచ్చి ప్రభువునకు సేవ చేశారు. నిస్సందేహముగా వారు ఆయనకు అలసట తీర్చి బలపరిచిరి, ఎందుకనగా ఆయన దైవిక శక్తిని తనకోసం వినియోగించుకొనుటకు తిరస్కరించెను. ఇలాంటి వాటిని మన ప్రభువు యొక్క అనుచరుల అనుభవాలుగా మనము గుర్తించవచ్చు. అనగా జయముతో పాటు ప్రభువు నుండి ఒక ఆశీర్వాదము, ఆత్మ యొక్క సహవాసము, హృదయ ఉత్తేజమును, దైవిక మేలుల యొక్క గ్రహింపును వచ్చునని గుర్తించవచ్చు. ఇవి మనలను తర్వాత వచ్చు పరీక్షలకు బలపరచును. రీప్రింట్ రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది.
నమస్కారం. ఈరోజు మనం Songs in the Night August fourteen అనే మూలం ఆధారంగా మత్తయి నాలుగు పాయింట్ పదకొండు వచనం గురించి లోతుగా మాట్లాడుకుందాం.
ఉమ్.
ప్రధానంగా యేసుప్రభు శోధనలను గెలిచిన తర్వాత సాతాను వెళ్ళిపోయాక దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిన ఆ సంఘటన.
అవును.
మన ప్రయత్నమేంటంటే ఈ సంఘటన ప్రాముఖ్యతను, దీని వెనుక ఉన్న ఆ లోతైన అర్థాలను కొంచెం విశ్లేషించడమన్నమాట.
అవును, చాలా ముఖ్యమైన ఘట్టమది.
సరే, ఈ మూలమొక ఆసక్తికరమైన విషయాన్ని నొక్కి చెబుతోంది. యేసు విజయం కేవలం శోధనలను ఎదుర్కోవడం కాదు అంటోంది.
ఉమ్.
అసలు విజయమేంటంటే తన పరిచర్యను నెరవేర్చడానికి తండ్రి చూపిన ఆ ఏకైక మార్గం, ఆ ఆత్మత్యాగంతో కూడిన ఇరుకైన మార్గం. దాన్ని తప్ప మరే ఇతర దారిని, సులువైన దారినే ఆయన పూర్తిగా తిరస్కరించడమే గొప్ప విజయమని మూలమంటోంది.
కరెక్ట్. అంటే లొంగిపోలేదు, ప్రత్యామ్నాయ మార్గాల వైపు చూడలేదు.
అంతేకాదు, ఆయన దేవుని వాక్యానికి ఆత్మకు ఎంత కట్టుబడి ఉన్నారంటే సాతానుకి ఆయనలో పట్టుకోవడానికి చిన్న అవకాశం కూడా దొరకలేదట.
ఆ.
అంటే ఆహారం సంపాదించుకోవడానికి కూడా ఆయన దైవిక శక్తిని వాడలేదు.
అవునా? అది అది గమనించాల్సిన విషయం.
అవును, ఎందుకంటే ఆయన పూర్తిగా తండ్రి చిత్తం మీద, ఆయన సమయం మీద ఆధారపడ్డారన్నమాట. ఇది ఆయన ఆధ్యాత్మిక స్థిరత్వానికి, సంపూర్ణ విధేయతకు నిదర్శనం.
ఆసక్తికరంగా ఉంది కదా. అంటే తనకున్న శక్తిని కూడా వాడకుండా పూర్తిగా తండ్రిపై ఆధారపడటం. అదే అసలైన విజయమా ఈ మూలం దృష్టిలో?
ఖచ్చితంగా. ఇక్కడ మూలం ఒక వ్యత్యాసాన్ని స్పష్టంగా చూపిస్తోంది. లౌకిక విజయం కోసం సాతాను సులభమైన మార్గాలను, అడ్డదారులను చూపిస్తుంటే, దేవుని మార్గం కష్టమైనా, త్యాగంతో కూడుకున్నదైనా అంతిమంగా అదే ఉన్నతమైనదని యేసు తన చర్య ద్వారా నిరూపించారు. ఆయన విజయం శక్తి ప్రదర్శనంలో లేదు, విధేయతలో ఉంది.
అర్థమైంది. సరే, మరా శోధనల తర్వాత జరిగిన సంఘటన, దేవదూతలు వచ్చి పరిచర్య చేయడం, దాని గురించి ఈ మూలమేం చెబుతోంది? అది కేవలం భౌతిక సహాయమా, లేక ఇంకా ఏమైనా లోతైన అర్థముందా?
మంచి ప్రశ్న అడిగారు. శోధన ముగిసిన వెంటనే దేవదూతలు వచ్చి యేసుకు పరిచర్య చేశారని మూలం వివరిస్తోంది. బహుశా ఆయన అంతకుముందు వద్దనుకున్న ఆహారాన్ని వాళ్లు అందించుండొచ్చు. కాని ఈ మూలం దీన్ని కేవలం భౌతిక సహాయంగా చూడటం లేదు, ఇది యేసును అనుసరించేవారి అనుభవాలకు కూడా అద్దం పడుతుందని సూచిస్తోంది.
ఓ, అంటే విశ్వాసుల జీవితాల్లో కూడా ఇలా జరుగుతుందా?
అవును, అదే ఈ మూలం నొక్కి చెబుతోంది. విశ్వాసులు తమ శోధనలలో, పరీక్షలలో స్థిరంగా నిలబడినప్పుడు వారికి కూడా ప్రభు నుండి ఒక రకమైన పరిచర్య లభిస్తుంది అంటోంది.
అంటే ఈ దూతల పరిచర్య అనేది ఒక నమూనా లాంటిదా? అది ఎలా ఉంటుంది మన అనుభవంలో?
అవును, ఒక నమూనా లాంటిదే. అది ఆత్మ సహవాసం రూపంలో రావచ్చు, అంటే దేవునితో మరింత దగ్గరి అనుబంధం అనుభవించడం, లేదా హృదయానికి సేదతీర్పు కావచ్చు, అంటే మనసుకు ఆత్మకు ఒక సాంత్వన లభించడం, మనపై దేవుని అనుగ్రహం ఉందని ఒక గుర్తింపు కలగడం. ఇవన్నీ కేవలం అప్పటికి ఓదార్పునివ్వడమే కాదు, ఆ తర్వాతొచ్చే శోధనలను, సవాళ్లను ఎదుర్కోవడానికి కావలసిన కొత్త బలాన్ని కూడా ఇస్తాయన్నమాట. ఒక ఆధ్యాత్మిక రీఛార్జ్ లాంటిది.
అర్థమైంది. చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఈ మూలం నుండి మనం తీసుకోవలసిన ముఖ్య పాఠమేంటంటే, దేవుడు చూపిన మార్గం అది కష్టంగా ఉన్నా, ఆత్మత్యాగం కోరినా దానికి విధేయులుగా ఉంటే చివరికి దైవిక సహాయం తప్పక లభిస్తుంది.
అవును,
యేసు విషయంలో అది దేవదూతల పరిచర్య రూపంలో వచ్చింది. అంతేకాదు, ఆ విధేయతే భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనే అంతర్గత బలాన్ని కూడా ఇస్తుంది.
నిజమే.
సరే, ముగించే ముందు దీనిపై ఆలోచించడానికి శ్రోతలకొక ప్రశ్న. మన సొంత జీవితాల్లో శోధనలు, కష్టాలు ఎదురైన తర్వాత మనకు లభించే ఆ దూతల పరిచర్యలాంటి క్షణాలను, ఆ ఊహించని సాంత్వన, తిరిగి వచ్చిన బలం, ఆ స్పష్టత, వాటిని మనం గుర్తించడం భవిష్యత్తులో వచ్చే కష్టాలనెదుర్కొనే మన దృక్పథాన్ని, మన స్థైర్యాన్ని ఎలా మార్చగలదు? దీని గురించి ఆలోచించండి.